సొల్యూషన్ కావాలని అడుగుతున్నాను. ఎందుకంటే వేల మంది విద్యార్థులు, లక్షల మంది విద్యార్థులు ఏదన్నా మాకు ఒక చిన్నపాటిది సముద్రంలో కొట్టుకోపోతున్న వాడికి ఒక గడ్డి పోచన దొరకపోదా అనే లెవెల్లో ఉన్నారు కదా, ఏం చెప్తారో చెప్పండి.
అయితే ముందుగా నిరుద్యోగుల గోస మీద Mirror TV కండక్ట్ చేసిన దానికి స్వాగతిస్తున్నాం. అయితే ఇదేదాకా అన్నయ్య ఉన్నాడంటే మేము 1:100 రేషియో భట్టి విక్రమార్క గారు అన్నారు, కానీ అది న్యాయపరంగా అమలు కాదని అన్నారు. న్యాయపరంగా ఆ రోజు మరి మీకు అన్ని తెలుసు, 1:50 రేషియో అని కేసీఆర్ పెట్టిందే మీరు అమలు పరుస్తున్నా అన్నారు కదా, మీరు చేంజ్ చేసుకున్న అవసరం లేదా? కొత్త ప్రభుత్వాన్ని నిరుద్యోగులు మీరు 1:100 అంటేనే కదా ఓట్లేసి గెలిపించింది. mega dsc 25,000 జాబ్లు అంటేనే కదా, ఈరోజు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచుతా అంటేనే కదా. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, ఒక సామాన్య మనిషి ఒకటే పూట అన్ని కూరలు ఒకటేసారి 3 భోజనాలు ఏది ఒకటేసారి పెడితే తింటారా? ఈరోజు విద్యార్థి కూడా అదే గోస. ఈరోజు గ్రూప్ 2 ఎగ్జామ్ అదే పెడతారు, ఆగస్టు 7, 8 తారీఖు ఏమో గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది. ఈరోజు mega dsc ఎగ్జామ్లు ఏమో జూలై 18 నుండి ఆగస్టు 5 దాకా ఉన్నాయి. ఈరోజు ఆ ఎగ్జామ్లు ఈ ఎగ్జామ్లు కాటగలిగిన సిలబస్, ఈరోజు ఆ సిలబస్కి ఈ సిలబస్కి పొంతుండదు పొత్తుండదు. మరి ఏ విధంగా చదువుతాడు? ఈరోజు ఏమో వీళ్ళకు రాజకీయ ఉద్యోగాలు. కోదండరాం సార్ కూడా మొన్న ఏమన్నారు, ఈరోజు ఏంటంటే డిఎస్సి లేకపోతే గ్రూప్ 2లో ఏదో ఒకటి వాయిదా వేయాలి, నేను కూడా రేవంత్ రెడ్డి గారితో చర్చించినా, నేను కూడా చెప్పినా అని చెప్పారు. మరి ఈయనని ఇప్పుడు ఎన్నిసార్లు పిలిపించుకొని ఎన్నిసార్లు చర్చించిండో, మరి కోదండరాం సార్ ఏం చెప్పిండో, ఇప్పుడు బల్మూరు వెంకట గారు కూడా ఈ రెండిట్లలో ఏదో ఒకటి వాయిదా వేయాలన్నారు. వీళ్ళకి ఏ విధంగా ఈరోజు ఏంటంటే ఒక పెద్ద ఆయన చెప్పినట్టే ఈ యొక్క ఎమ్మెల్సీలు అయిన రాజకీయ ఉద్యోగులు ఇప్పుడు కోదండరాం సార్ కావచ్చు, ఈరోజు రియాజ్ సార్ కావచ్చు, ఈ బల్మూరు వెంకట కావచ్చు, మీరు అడగలేరా? ఇన్ని రోజు నిరుద్యోగుల పేరు మీద మీకు ఉద్యోగాలు వచ్చినాయి, రాజకీయ ఉద్యోగాలు. ఇప్పుడు బల్మూరు వెంకటకి అయితేంది, కోదండరాం సార్కి అయితేంది, రియాజ్ సార్ గారికి అయితేంది, ఈరోజు వాళ్ళ పేరు మీద ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు నిరుద్యోగుల గురించి ఏ ఒక్కరు అన్నా మీరు అడిగిన దాఖలాలు ఈ 7 నెలలలో ఏ ఒక్కరు అయినా ఈరోజు కోదండరాం సార్ గారికి ఎమ్మెల్సీ పదవి వచ్చిన తర్వాత రోడ్డు మీదకి వచ్చిండా, ఈరోజు బల్మూరు వెంకట గారు వచ్చిరా, రియాజ్ గారు వచ్చిరా అంటే మీకు రాజకీయ ఉద్యోగాలు వస్తే ఈ యొక్క విద్యార్థుల నిరుద్యోగులు మనం వదిలేద్దాం. ఈ 10 సంవత్సరాలేమో మాకు ఏం లేదని వాళ్ళతో ఉన్నారు కాబట్టి ఈరోజు మీకు ఒక రాజకీయ ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళతోటి నిరుద్యోగ విద్యార్థులతోటి వీళ్ళు ఉండకపోవడం చాలా సిగ్గుచేటు. ఇంకొకటి ఒకటే చెప్తున్నాం అక్క, ఒకటే తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకుంది విద్యార్థులు నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసింది విద్యార్థులు నిరుద్యోగులు. ఒకటి గుర్తుంచుకోవాలి, ఉద్యోగం మా హక్కు, ఉద్యోగం మీరు పెట్టే భిక్ష కాదు. మేము మీకు రాజకీయ ఉద్యోగం ఇచ్చినాం గుర్తుంచుకోండి. కాబట్టి మాకు కూడా నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాం. మీరే అన్నారు కదా, ఈరోజు ఏమన్నాడు మిత్రుడు అంటుండు, 11,000 జాబులు వేసినాం కదా, పరీక్షలు పెడుతున్నాం కదా, పరీక్షలు పెట్టంగానే అయిపోదు. ఈ రోజు విద్యార్థుల నిరుద్యోగులకు మీరు ఏమైనా హామీ ఇచ్చారు మేనిఫెస్టోలో? ఈరోజు 25,000 mega dsc జాబులు అన్నారు. మన సోదరుడు అంటుండు 18,000 జాబులు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయో ఇప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్ ఇప్పుడు మనకు ఒక నివేదిక ఇచ్చిండే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి ఆలోచించాలి. ఇంకోటి చెప్తారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో 1:100 పాసిబులే కానంటారు. పాసిబుల్ ఎందుకు కానప్పుడు మరి అసెంబ్లీ వేదిక కావచ్చు, ఈ యొక్క మీరు మాట్లాడే ఈ రాజకీయాలలో మీరు పబ్బం కట్టుకోవడానికి, మీరు అధికారం రావడానికి మాట్లాడిన స్పీచ్లలో కావచ్చు, మరి ఎందుకు అది మీరు చెప్పారు? మరి ఇంకోటి గ్రూప్ 2 గ్రూప్ 3 ఆస్పిరెంట్లకు మీకు ఉద్యోగాలు పెంచుతాను ఏ విధంగా అడిగారు?
mega dscని మేము ఒకటే అడుగుతున్నాం, 3 నెలలు పోస్ట్పోన్ చేయాలని అడుగుతున్నాం. ఏ విధంగా తప్పు అవుతుంది ఒకటే అడుగుతున్నాం. ఇప్పుడు గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది, mega dsc ఉంది. ఈరోజు mega dsc అభ్యర్థులు దాదాపు 20 రోజుల నుండి పోరాడితే రాజకీయ డ్రామా అంటారు. రాజకీయ డ్రామా అంటే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, లేకపోతే bjp రోడ్ల మీద కట్టి తన్నులు తింటారు, ఇంకోటి లేకపోతే రోడ్డు మీద వచ్చి ఏడుస్తుర్రా. కొంచెమైనా అవగాహన ఉండాలి. 10 సంవత్సరాల పాటు ఈ యొక్క congress మరి ఈ యొక్క నిరుద్యోగులందరూ ఎంబడబెట్టుకొని రాజకీయ డ్రామా ఆడిరా మీరు? ఇది కరెక్టేనా? నిరుద్యోగులను రాజకీయ డ్రామా అనడం చాలా సిగ్గుచేటు. ఈ యొక్క ప్రభుత్వం నిరుద్యోగులు కొట్టగాలి దాదాపు 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో కొట్లాడి ఇప్పుడైనా ఏ నెలలో మరి ఈ ప్రభుత్వంలో అయినా మాకు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటే ఈ రోజు కూడా ఈ విధంగా ఉంది కాబట్టి రోడ్డు మీదకి వస్తారు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పటికైనా మీరు పాసిబుల్ లేకపోతే ఇప్పుడు ఎవరిని పిలవాలక? నిరుద్యోగులు పిలవాలి. క్యాబినెట్ మీటింగ్ లో ఎవరిని పిలుస్తారు? విద్యార్థి నాయకుని ఇద్దరు ముగ్గురు పిలిచి వాళ్ళతో డిబేట్ కండక్ట్ చేసి అక్కడనే కంప్లీట్ చేద్దామా? ఈరోజు నిరుద్యోగ ఓట్లు వేసుకున్నావు నువ్వు, నిరుద్యోగం పిలిచి ప్రాబ్లమ్స్ ఎందుకు సాల్వ్ చేస్తలేవు? రేవంత్ రెడ్డికి సూటి ప్రశ్న, సూటి ప్రశ్న, సూటి ప్రశ్న.
ఒక నిమిషం బ్రదర్, నేను నరేంద్ర మోడీ ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నరేంద్ర మోడీ గురించి మాకు సంబంధం లేదన్నా, మేము ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. చెప్పండి, చెప్పండి, చెప్పండి.
నరేంద్ర మోడీ ఇప్పుడు నీకు
నరేంద్ర మోడీ కాదన్నా, నరేంద్ర మోడీ కాదు, మీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ bjp వాళ్ళు నడుపుకోవాలి ప్రశ్న, మేము ABVP వాళ్ళం, సరేనా అన్న?
మరి నువ్వు ఎవరిని విమర్శిస్తున్నావు? నువ్వు ఎవరిని ప్రభుత్వాన్ని ఏ నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరినీ విమర్శిస్తావు నువ్వు.
మేము ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నాం. ఒక నిరుద్యోగిగా, ఒక ABVP లీడర్ గా, ఒక విద్యార్థి నాయకునిగా ఇలా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు జాబ్ లేదని విమర్శిస్తున్నాం తప్ప ఇది మాకు హక్కు లేదా?
ఒక మాట
మాకు హక్కు లేదా?
ఏ ఊక బ్రదర్, ప్రతి ఒక్కరు లోకల్ అయితే ప్రభుత్వాన్ని లీడర్లు కావాలి.
అన్న ఊపానుడేందన్నా? ఏందన్నా ఊపానుడు? ఇదన్నా భాష అంటే అధికారంలో ఖర్చులతోటే భాష మారుద్దా అన్న?
నీ సమాధానం
మీరు ఇన్ని రోజులు 10 సంవత్సరాలు కలిసి పోరాటం చేసినాం
ఒక్క మాట, ఒక్క మాట.
ఆయన అడిగిన సమాధానం
బీఆర్ఎస్ మీద.
మేము నిరుద్యోగుల పట్ల
ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 8,000 స్కూల్ మూతపడ్డాయని కథనం పేరు 1,00,000 మందితోటి పరేడ్ గ్రౌండ్ లో పెట్టిన చరిత్ర ఏబీపీ. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏకో ఉపాధ్యాయుడు దాదాపు 25,000 జాబులు
అరే మూతగా మన టీచర్ వద్దా?
ఒక నిమిషం, నిరుద్యోగులు కూడా వచ్చారు, మాట్లాడండి.
డిఎస్సి ద్వారా అమలు చేయాలని కోరుకున్నది ABVP. ఈరోజు నరేంద్ర మోడీతో ఏబీపీకి ఏం
వాళ్ళు
అందరికి అవకాశం
పొత్తన్నా, ఏం మాట్లాడుతున్నా?
ఆరోపణలు నా కూడా చెప్పినప్పుడు దానికి సమాధానం చెప్పాలి.
చెప్పండి.
నేను చెప్పాలి కదా, మాకు ఛాన్స్.
చెప్పండి. మీరు కూడా వచ్చారు. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడించారు.
మేడం, ప్రభుత్వాన్ని తిట్టడమే పని పెట్టుకుంటే మాత్రం మేము మాట్లాడి వెళ్ళిపోతాం. మేము నేను చెప్తా ఉన్నాను పదే పదే విషయాలు కావాలి.
తిట్టడం ఎందుకండి? మీరే అది
సమాధానం కావాలి మాకు, ప్రభుత్వం నుండి సమాధానం కావాలి.
మీరు ఇక్కడ
ఎందుకంటే ఓట్లేసి నిరుద్యోగ విద్యార్థులు ఓట్లేస్తే గెలిపించుకున్న ప్రభుత్వం.
ఉద్యోగాలు అధికారులు చెప్తారు.
చెప్పండి, మీరు సమాధానం చెప్పండి.
వాళ్ళ సమాధానం
చెప్పండి, చెప్పండి.
నిరుద్యోగులు కూడా పిలిపించినాం. ఒకసారి వినండి.
నిరుద్యోగ గోస పట్టించుకోవాలని అడుగుతున్నాం తప్ప అది తప్ప
ఎవరిని ఎవరిని తిట్టించడానికి నేను పెట్టలేదు. ఈ
మేము అదే
విమర్శ చేస్తున్నాం ప్రభుత్వం
ప్యానెల్లో
వాళ్ళు అడిగిన
మీద.
సమస్యకు సొల్యూషన్
వాటికి సమాధానం
మీకు రాజకీయ ఉద్యోగాలు వచ్చినాయి, మరి నిరుద్యోగ ఉద్యోగాలు ఏమైనా అడిగినాం తప్ప తప్ప.
మీరు చెప్పండి, సమస్య చెప్పండి. అసలు ఎందుకు పోస్ట్ పోన్ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు.
ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగాల కల్పనే లేదా, అసలు నిరుద్యోగుల గురించి పట్టించుకున్నట్లాగా, అసలు ఉద్యోగాలు భర్తీ చేయనట్లాగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నేను అనేది.
ఇప్పటి వరకు కూడా నోటిఫికేషన్ ఇచ్చారు కానీ ఏ ఒక్క ఉద్యోగం భర్తీ చేయాలి. 30,000 జాబ్లు ఇచ్చినారు. ఆ 30,000 జాబ్లు కూడా బీఆర్ఎస్ హయాంలో. మీరు ఒక్క నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక్క నిరుద్యోగ ఉద్యోగం సాధించిన తెలంగాణ రాష్ట్రంలో ఈనాటికి కూడా లేదు.
అదే నువ్వు అడిగిన వాటికి
ఇప్పటికి కూడా చెప్తున్నా.
ఆరోపణలకి వాస్తవాలు చాలా
ఇక్కడ నేను
చెప్పండి,
సమాధానం నేను చెప్పాలి.
ఏమంటున్నా, మనకు శ్రీనివాస్ గారు లేదంటే దయాకర్ గారు మీరైనా ఈ రోజు ఆ కామెంట్లలో చూడండి, స్క్రోల్ అవుతా ఉన్నాయి, కాలు మొత్తము ఏళ్ళు మొత్తం
చెప్పండి.
నేను అదే
వాళ్ళు ఏం మొక్కినా కూడా రూమ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిపోతే ఏం చేస్తారు?
వాళ్ళకు ఒక సొల్యూషన్, మళ్ళీ వాళ్ళకు ఏదో ఒకటి మీరు ఒక సొల్యూషన్ ఇవ్వండి.